అందరికీ నమస్తే. బాగున్నారు కదా అందరూ? బాగానే ఉంటారేమో.
కదా, ఎనిమిది సంవత్సరాల నుంచి ఒక అబ్బాయిని పెంచుకుంటుంది, సంప్రదాయంగా ఉంటుంది, ఢీ షోలో విన్ అయింది మన తెలంగాణ అమ్మాయి అని. ఎందుకని నా పర్సనల్ లైఫ్ గురించి ఇంత ఘోరంగా? నాకు ఒక కొడుకున్నాడు, నా కొడుకు ఈ వీడియోస్ అన్ని చూడడా? వాడు అవన్నీ చూసి ఎంత బాధపడతాడు. ఫస్ట్ టైం అనిపిస్తుంది నాకు చనిపోవాలని చెప్పి. నిజంగా నా లైఫ్ లో లిరి లేకపోతే ఖచ్చితంగా చనిపోతుంది నేటి వల్ల. ఒకవేళ నేను ఖచ్చితంగా చనిపోతే కారణం మీరే అవుతారు, గుర్తు పెట్టుకోండి. ఒకవేళ నేను చనిపోయినా కూడా నా శవం దగ్గరకు వచ్చి ఎందుకు చనిపోయిందో తెలుసా, అందుకు చనిపోయింది, ఇందుకు చనిపోయింది అని చెప్తారు మీరంతా. మీ యూస్ కోసం ఒక అమ్మాయి జీవితం రోడ్డు మీద వెయ్యాలి, అది మంచా చెడా అనేది ఆలోచించరు. చిన్నప్పటి నుంచి మా అమ్మ నాన్న ఒక మాట అనకుండా పెంచారు నన్ను, కానీ ఇప్పుడు అడ్డమైన ఎదవలతోనే మాటలు పడుతున్నాను. అసలు నా వల్ల మీకు ఏమన్నా హాని జరిగిందా, ఏమన్నా నష్టం వచ్చిందా? ఎందుకని జానులిరి జానులిరి అని నెగిటివ్ గా పోర్ట్రేట్ చేస్తున్నారు అంటూ బోరు బోరున ఏడుస్తుంది జాను.